మరో తొమ్మిది రోజుల్లో ప్రారంభం కానున్న ప్యారిస్ ఒలింపిక్స్కు భారత్ తరపున నూట పదిహేడు మంది క్రీడాకారులతో కూడిన బృందం వెళ్లనుంది. ఈ మేరకు కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఆ జాబితాకు ఆమోదం తెలిపింది. ఇందులో ప్రపంచ ర్యాంకింగ్స్ కోటాలో ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించిన మహిళా షాట్ పుటర్ అబా కతువా పేరు లేకపోవడం చర్చనీయాంశంగా మారింది.
ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభం కానున్నాయి. ప్యారిస్ వేదికగా క్రీడల నిర్వహణకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. విశ్వ క్రీడల్లో పతకాల వేట కోసం భారత్ నుంచి నూట పదిహేడు మంది క్రీడాకారులు బయలుదేరనున్నారు. ఆ జాబితాకు కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. ఈ జాబితాలో ప్రపంచ ర్యాంకింగ్స్ కోటాలో ప్యారిస్ ఒలింపిక్స్ కు అర్హత సాధించిన మహిళా షాట్ పుటర్ అబా కతువా పేరు లేదు. ఆమె పేరు ఎందుకు తొలగించారనేది తెలియాల్సి ఉంది. క్రీడాకారులతో పాటు నూట నలభై మంది సహాయక సిబ్బంది, అధికారుల బృందం కూడా ప్యారిస్కు వెళ్లనుంది. నిబంధనల ప్రకారం సహాయక సిబ్బంది సంఖ్య అరవై ఏడుకు మించకూడదు. దీంతో అధికంగా ఉన్న సిబ్బంది ఖర్చు ప్రభుత్వం భరించనుంది. విశ్వ క్రీడల కోసం భారత్ తరపున పాల్గొనే వారిలో ఇరవై తొమ్మిది మంది క్రీడాకారులతో అథ్లెటిక్స్ బృందం అగ్రస్థానంలో ఉంది. వారిలో పదకొండు మంది మహిళలు, పద్దెనిమిది మంది పురుషులు ఉన్నారు. షూటింగ్ టీంలో ఇరవై ఒకటి, హాకీ టీంలో పంతొమ్మిది మంది ఉన్నారు. టేబుల్ టెన్నిస్ ఎనిమిది, బ్యాడ్మింటన్ ఏడు, రెజ్లింగ్ ఆరు, ఆర్చరీ ఆరు, బాక్సింగ్ ఆరు, గోల్ఫ్ నాలుగు, టెన్నిస్ మూడు, స్విమ్మింగ్ రెండు, సెయిలింగ్ రెండు, equestrian, judo, rowing, weight lifting విభాగంలో ఒక్కొక్కరు పోటీ పడుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన టోక్యో ఒలింపిక్స్లో జావ్లిన్ త్రోలో స్వర్ణం సాధించి భారత అథ్లెటిక్స్ చరిత్రలో తన పేరును సువర్ణాక్షరాలతో లిఖించుకున్న నీరజ్ చోప్రా మరోసారి భారీ అంచనాలతో బరిలోకి దిగుతున్నాడు. బ్యాడ్మింటన్, బాక్సింగ్, రెజ్లింగ్లోనూ పతకాలు సాధించే అవకాశం ఉన్నట్లు క్రీడా నిపుణులు ఆశాభావం వ్యక్తం చేశారు. భారత ఒలింపిక్ బృందానికి చెఫ్ they మిషన్గా షూటర్ గగన్ నారంగ్ వ్యవహరించనున్నారు. ఒలింపిక్స్ ప్రారంభ వేడుకల్లో భారత్ తరపున టేబుల్ టెన్నిస్ ఆటగాడు శరత్ కమల్తో పాటు మహిళా స్టార్ షట్లర్ పివి సింధు పతాకాధికారిగా ఉండనున్నారు.